ప్రభుత్వానికి మా పోలీస్ ఉన్నతాధికారులకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను టెక్నికల్ రౌండ్స్లో ట్రాన్స్ఫర్ అయినప్పుడు మళ్ళీ నాకు ఇదే పోస్టింగ్ రీపోస్ట్ చేయడం ఒక ఉన్నతమైనటువంటి బాధ్యత నా మీద మా పోలీసు ఉన్నతాధికారులు ప్రభుత్వం నిలబెట్టింది వాళ్ళ నమ్మకాలకు తగ్గట్టుగా పనిచేస్తూ నాతో ఉన్న అధికారులతో టీం వర్క్ ముందుకెళ్తూ బెటర్ సర్వీస్ అందిస్తూ ఏదైతే మనం మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నటువంటి గోల్స్ ఏమున్నాయో ఉన్నాయో ముఖ్యమంత్రి గారు ఏ మార్గంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఫంక్షన్ చేయాలి అనేటువంటి ఉద్దేశాలు మాకు ఉన్నాయి దాని ప్రకాశం డ్యూటీస్ నిర్వర్తిస్తూ బెటర్ సర్వీస్ డెలివరీ చేసే విధంగా టీం వర్క్తో మేము ముందుకు వెళ్దాం ఇది మళ్ళీ మా వాళ్ళందరితో ఒకసారి మాట్లాడి మీకు మేము చేసేటువంటి యాక్టివిటీస్ పోలీస్ పర్స్పెక్టివ్లో లా ఆర్డర్ పర్స్పెక్టివ్లో ఉంటాం మేము ఇంట్రాక్షన్లో ఉంటాం ఇది కంటిన్యూస్ ఇంట్రాక్షన్ ప్రాసెస్ ప్రస్తుతానికి కమ్ రిక్వెస్టింగ్ ఫర్ దిస్ టెలింగ్ వన్స్ అగైన్ ఐఎమ్ థ్యాంక్ఫుల్ టు ది గవర్నమెంట్ థ్యాంక్ఫుల్ టు ది హానరబుల్ చీఫ్ మినిస్టర్ సర్ అండ్ ద పోలీస్ లీడర్షిప్ ఫర్ నాకు ఇటువంటి అవకాశం మళ్ళీ ఇచ్చినందుకు నేను నమ్మకాన్ని ఆమె నింపినందుకు తప్పకుండా నా ధర్మం విద్యుత్ ధర్మాన్ని చట్టపరంగా న్యాయపరంగా నిర్వర్తిస్తూ ప్రజలకు శాంతిప్రద పరిరక్షణలో పూర్తిగా అంకిత భావంతో పనిచేస్తాం తెలియజేస్తున్నాం